క్యాటలాగ్ మీకు చూపించే క్యాటలాగ్ డిజైన్స్ ఇలా ఇలానే ఉంటాయి. సేమ్ ఇప్పుడు కంపెనీ క్యాటలాగ్ అనమాట ఇది.
ఆహా,
డిజైన్స్ సేమ్ ఇదే డిజైన్స్ మేము మీకు ఇప్పుడు వీడియోలో చూపించబోతున్నాము.
ఓకే. సో వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది క్యాట్లాగ్ కూడా మీకు ఒక ఆల్బమ్ అనేది చూపిస్తున్నానండి.
ఇది చేస్తే
సో వీడియోస్లో మనకి ఇప్పుడైతే మాత్రం ఇవే శారీస్ నేను మీకు వీడియోలో చూపించబోతున్నాను. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉంటుంది. డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి ప్రతిదీ కూడా. సో క్వాలిటీ వైజ్ చూసుకున్నా అండ్ డిజైన్స్ చూసుకున్నా కూడా చాలా యూనిక్గా ఉంటుంది. నైస్. ఓకే.
అన్నీ సేమ్ టేస్ట్ వస్తాయి అన్నమాట. సేమ్ డిజైన్స్ కంపెనీ క్యాటలాగ్స్ అనమాట ఇవన్నీ.
ఆహా, ఓకే.
విశాల్ బ్రాండ్ ఇది.
ఓకే, సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్. ఎక్సలెంట్ కాంబినేషన్స్తో సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో నేను వీడియోలో అయితే మాత్రం ముందు మీకు శారీస్ చూపేదానికన్నా కూడా క్యాట్లాగ్స్ అయితే క్లియర్లీ అర్థమవుతాయి కదా, మనం కట్టుకుంటే ఎలా ఉంటాయి అని చెప్పేదానికోసం అయితే మాత్రం ఈ విధంగా చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. నైస్ అండి, సూపర్. ఓకే, నైస్.
మనం వచ్చేది సేమ్ శారీస్ కూడా మనం ఇప్పుడు వీడియోలో చూపించబోతున్నాం అనమాట.
ఓకే ఓకే,
సేమ్ శారీస్ వస్తాయి, ఇవన్నీ సేమ్ డిజైన్స్ సేమ్ కలర్స్ వస్తాయి.
ఆహాహా, ఓకే అండి. సో ఇదే శారీ కావాలని మీరు ఇలా పిక్ పెట్టినా కూడా మీకు వీడియో అంతా చూసే పని లేకుండా ఇక్కడ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇవే శారీస్ అన్నమాట ఇప్పుడు మనం వీడియోలో చూపించబోతున్నవి కూడా అద్దరిపోతాయి ఈ శారీస్ అయితే. వీటిలో మనకు జార్జెట్ అండ్ అలాగే షిఫాన్, ఆ క్రేప్,
షిఫాన్స్ ఎక్కువ వస్తుంటాయి, ఎక్కువ షిఫాన్స్ వస్తూ ఉంటాయి, వెయిట్లెస్ chiffons వస్తూ ఉంటాయి.
ఎక్కువగా chiffon fabric. Okay, shimmer.
shimmer concept కూడా ఉంది దీంట్లో.
Okay, excellent designs అండి. సో ప్రతిదీ కూడా వావ్ అనిపించేలాగా ఎంత బాగున్నాయో. వేర్ చేస్తే సూపర్ క్వాలిటీతో మంచి లుకింగ్ అనేది ఉంటుంది, మంచి క్లాసీ లుక్ అండి. అండ్ బ్రాండ్ కూడా మనకు విశాల్ బ్రాండ్ అనేది వస్తుంది. లోగో కూడా నేను మీకు శారీస్కి చూపిస్తాను. సో ప్రైస్ అయితే మాత్రం రీజనబుల్ కాస్ట్లో అయితే ఉంటుంది. డిజైన్స్ చాలా బాగున్నాయి. సో మనం లేట్ చేయకుండా ఈ క్యాటలాగ్లో ఏవైతే శారీస్ చూసామో ఇప్పుడు వీడియోలో కూడా చూసేద్దాం రండి.
ఈరోజు నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. బాపట్ల ఎక్కడెక్కడైనా చాలామంది ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు. మీకు చీరాలకి దగ్గరలో ఉంటుంది ఇది, ఆంధ్రాలో ఉంటుంది. బాపట్లకి యాక్చువల్గా చీరాల నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్, చాలా దగ్గర అనమాట. ఇది గుంటూరు వచ్చేసరికి fifty kilometres, five zero.
Okay,
ఇది డిస్టిక్ కొత్తగా డిస్టిక్ అయింది. ఇది మాది హోల్సేల్ అనమాట బ్రాంచ్, ఇది హోల్సేల్ బ్రాంచ్. ఇది మీకు ఐటమ్స్ చూపించే ఐటమ్ ప్రతిదీ కూడా హోల్సేల్ ప్రైస్ రిలీజ్ చేస్తున్నాం. ఎందుకంటే కంపేర్ చేసుకుని మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకుని మన దగ్గర పర్చేజ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయని చెప్పి ఫ్యాబ్రిక్ నేమ్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా చెప్తున్నాం మేము మీకు. ప్రతి వీడియోలో కూడా ఫ్యాబ్రిక్ నేమ్ కానీ ఫ్యాబ్రిక్ ఏ కంపెనీది ప్రోడక్ట్ కానీ మొత్తం క్లియర్గా చెప్తున్నాం. ఇప్పుడు చూపించే ఐటమ్స్ బ్లౌజెస్ అనమాట. ప్లస్ Vishal company branded, Vishal brand designer saris అనమాట.
Okay,
షిఫాన్ ప్రీవియస్ ఇచ్చాము.
ఆల్రెడీ మనం ప్రీవియస్గా ఒక వీడియో అనేది రిలీజ్ చేసాము, బట్ ఇది మనకు విశాల్లో.
ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి సుపీరియర్, ఇంకొంచెం సుపీరియర్ క్వాలిటీ వస్తుంది.
ఓకే ఓకే
దీంట్లో ఇప్పుడు మనకి చూపించే ఐటమ్ ఇది కాటన్ అండి. Cotton blouse material,
okay so నేనైతే first time మీకు బ్లౌజెస్ చూపిస్తున్నానండి. ప్రీవియస్గా కూడా మనం ఆల్రెడీ చేసాము. సో ఫుల్ డిమాండ్ అండి ఇప్పుడు, ఎందుకంటే శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది, ఫంక్షన్స్ ఉన్నాయి అండ్ పెట్టుబడులకి కూడా బ్లౌజ్ పీసెస్ కావాలి కాబట్టి అలా మనకు. అండ్ ఇది వచ్చేసరికి pure cotton sir?
pure cotton ఇది.
Okay, pure cotton వస్తుంది. ఎలిఫెంట్స్ అండ్ క్యామెల్ తో ఉన్నటువంటి డిజైన్ అనేది వచ్చిందండి.
దీంట్లో ఏంటంటే కలంకారీ కాన్సెప్ట్లో ఇలా రకరకాలు వస్తూ ఉంటాయి. ఓన్లీ బ్లాక్ స్పెషల్, ఇది Black special కలర్ వస్తుంది.
ఆహా, Only black. Okay, black మీద కోరా కలరు డిజైన్ వస్తుందండి.
దీంట్లో black special plus only gold colour కూడా వస్తుంది.
ఓకే,
ఇలా సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఆహాహా, ఓకే.
ప్లస్ ఇక్కత్ కాన్సెప్ట్, బ్లాక్ ఇక్కత్ అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తూ ఉంటాయి.
ఎట్లా సార్ ఇది కాస్ట్ ఎలా?
ఇసరికి ఎయిటీ పాయింట్స్ వస్తుందండి. ఇప్పటివరకు మీకు ఇంట్రొడ్యూస్ మనం ఎయిటీ పాయింట్స్ ఇంట్రొడ్యూస్ చేయలేదు మనం.
ఎయిటీ పాయింట్స్ మీటర్ కాదు.
ఇప్పుడు ఎయిటీ పాయింట్స్ వస్తుంది ఇది. ఇది eighty points వచ్చేసరికి forty five rupees, forty five rupees.
Okay, forty five rupees only. Okay
Designs ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తూ ఉంటాయి అనమాట. ఇదంటే కాటన్, ఇప్పుడు చూపించింది cotton.
okay okay sir, colour పోవటము అట్లా ఏముండదు కదా?
ఏ కలర్స్ ఏం బావు, ప్యూర్ కాటనే,
ఓకే. సో మీకు ఇలా వైట్ కామన్లో కావాలన్నా, అంటే కోరా కలర్ కామన్లో కావాలన్నా, లేదు ఇట్లా బ్లాక్ కలర్లో మీకు ఏమంటారంటే కలంకారీ ప్యాటర్న్లో డిజైన్స్ కావాలన్నా, ఇకత్ ప్యాటర్న్లో కావాలన్నా కూడా ఏదైనా కూడా మనకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుందండి.
కలంకారీ కాన్సెప్ట్ వస్తుంది. ఇది ఇక్కత్ కాన్సెప్ట్.
అండ్ నెక్స్ట్ డిజైన్
దీంట్లోనే ఇప్పుడు యాక్చువల్గా కలంకారీ కాన్సెప్ట్ భాగల్పూర్ అంటారు దీన్ని.
Bhagalpur.
Bhagalpur ప్యూర్ కాటన్, కాటన్ కాదు ఇది.
Like మనకు ప్యూర్ కాటన్ రాదండి, ఇది కాటనేనా? రాదు, భాగల్పూర్ సిల్క్ వస్తుంది అనమాట.
భాగల్పూర్ అంటే సిల్క్ వస్తుంది, భాగల్పూర్ సిల్క్ అంటారు.
కొంచెం రఫ్ ఫీల్ అనేది ఉంటుందండి. ఇవైతే చాలా స్మూత్ ఫీల్ అనేది ఉండింది, ఇది కొంచెం రఫ్ గా వస్తుంది. ఓకే
ఇవన్నీ ఏంటంటే ఇలా కలర్స్ మ్యాచింగ్స్ వస్తూ ఉంటాయి.
ఓకే, నైస్.
ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ నలభై ఐదు రూపాయలకు వస్తుంది, ఫార్టీ ఫైవ్ రూపీస్కి వస్తుంది.
ఆహా, ఓకే, ఫార్టీ ఫైవ్.
ఎందుకంటే లైనింగ్ క్లాత్ వచ్చి నలభై ఐదు రూపాయలు ఈరోజు మనం ఇచ్చే ప్రైస్.
అవునండి, బ్లౌజెస్ రావడం అనేది అసలు ఎక్కడ పాసిబుల్ కాదు.
బ్లౌజ్ అంటే
ఇంకా చెప్పాలంటే ఈ కాటన్కి అసలు ఇన్నర్ లైనింగ్ కూడా అవసరం లేదండి, అలా మీరు స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు అనమాట.
దీంట్లోనే కాటన్ వస్తుంది, మామూలు వాడేసుకోవచ్చు, వితౌట్ లైనింగ్తో వాడుకోవచ్చు.
ఓకే,
దీంట్లో మనం రెగ్యులర్ మనం లాస్ట్ టైం చూపించాము రీస్టాక్. ఇది twenty eight rupees, twenty eight rupees, twenty eight rupees.
అవును, gold twenty nine rupees, twenty eight.
ప్రస్తుతం నేను చూపించే ఐటమ్ అంతా మళ్ళీ వన్ మీటర్.
ఓకే,
ఇప్పటివరకు మీకు చూపించింది ఎయిటీ పాయింట్స్, ఇక్కడ నుంచి వన్ మీటర్ ఏదైనా వన్ మీటర్ వస్తుంది.
one metre వస్తుంది. ఓకే,
ఇది వన్ మీటర్ వచ్చి twenty eight rupees.
ఆహా.
Twenty eight rupees అంటే మీకు డెడ్ చీప్ వచ్చింది అనమాట. ఆల్రెడీ ఆ ప్రైస్ ఇప్పుడు రాదు,
సో ఇది అందరికీ తెలిసిన మోడల్ అండి. గోల్డ్ కలర్ అనేది వస్తుంది. So complete gold blouses అనమాట ఇవన్నీ కూడా.
ఓన్లీ గోల్డ్ వస్తుంది.
Twenty eight sir.
Twenty eight రూపీస్కి వస్తుంది.
Okay, twenty eight rupees metre వస్తుందండి.
ఈ సెల్ఫ్ వచ్చి ఎంబోజ్ మారుతుంటుంది అన్నమాట, డిజైన్స్ మారుతూ ఉంటాయి మారుతూ ఉంటాయి మారుతూ ఉంటాయి,
డిజైన్ అనేది మారుతూ ఉంటుంది, ఎంబోస్ డిజైన్ అనేది. దీనికి ఇలా ప్యాటర్న్ వచ్చింది కదా, వేరేది మనకి ఇట్లా చేంజ్ అవుతూ ఉంటుంది.
స్టైల్ మారుతూ ఉంటుంది.
ఓకే
దీంట్లోనే ఇప్పుడు ఇంకొక ఐటమ్ ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాం మీకు.
ఓకే
ఇది వర్క్ బ్లౌజ్, రా సిల్క్ మీద వర్క్ బ్లౌజ్ అనేది
ఓకే, రా సిల్క్ మీద వర్క్ వస్తుందండి, మిర్రర్ వర్క్,
వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. ఇది
థ్రెడ్ వర్క్ అట్లా.
రీసెలర్స్కి అయితే మాత్రం పీస్ టు పీస్ ప్రాఫిట్ వస్తుంది. ఇది ఇది వచ్చేసరికి యాక్చువల్ మనం ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం.
Fifty rupees only.
Fifty rupees.
Okay.
దీనిలో టెన్ పీస్ బండిల్ వచ్చేది. ఇవన్నీ టెన్ పీస్ వస్తాయి, ఎక్కువ రావు.
ఆ!
టెన్ పీస్ వస్తాయి అన్నమాట. టెన్ ఈక్వల్ వస్తాయి.
ఓకే.
బ్లాక్ మాత్రం డబుల్ వస్తుంది, రామ గ్రీన్ డబుల్ ఇస్తాడు అనమాట.
ఆ! ఓకే.
అలా బండిల్ వస్తుంది, టెన్ పీస్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్కి బండిల్ వచ్చేస్తుంది అనమాట.
Ten piece. ఆహాహా!
అంటే వర్క్లో వచ్చేసరికి డెడ్ చీప్ అనమాట. ఆ రేటుకి ఇప్పుడు రాదు. హ్యాండ్స్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఇది ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది.
ఆ!
దీంట్లో మనం లాస్ట్ టైం కూడా చూపించాం మనం. ఇవి జెరీ చెక్స్ వస్తుంటాయి, బుటాస్ వస్తుంటాయి. ఏదైనా సరే చందేరి మీద వీవింగ్ అనమాట. ఇదంతా ఇప్పుడు వచ్చే డిజైనర్స్ శారీస్కి స్పెషల్ ఐటమ్ ఇది.
ఓకే.
ఇది కూడా సేమ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది.
అవును. ఒక ప్లెయిన్ శారీ తీసుకొని ఇలా బ్లౌజ్ అనేది ప్యారప్ చేసుకోవచ్చండి.
ప్లెయిన్ శారీ తీసుకుని మోడల్ చేసుకోవచ్చు. సేమ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది ఇది కూడా fifty rupees.
బావుంటుంది. Only fifty rupees. Okay.
ఇలా బుటాస్ కానీ చెక్స్ కానీ అన్నీ వస్తుంటాయి. లైట్ కలర్స్ వస్తాయి, ఫ్యాన్సీ కలర్స్ వస్తుంటాయి.
ఆ!
ఇది ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. దీంట్లో యాక్చువల్గా ఏంటంటే ఈ శారీ పన్న కావడం వల్ల అది శారీకి మనకి లాంగ్ ఫ్రాక్ పనికి వస్తుంది, మల్టీపర్పస్ అనమాట. ఇది ఇలా తాళ్ళు కూడా ఉంటాయి మనకి దీంట్లో.
ఆహా!
ఈ తాళ్ళు వచ్చేసరికి నీళ్ళు ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ కావాలంటే శారీకి ఉపయోగించుకోవచ్చు.
హ్మ్.
శారీ టసల్స్ ఉపయోగించుకొని పళ్ళుకి దగ్గర టసల్స్ వేసుకొని శారీ కింద వాడుకోవచ్చు. ప్లస్ లాంగ్ ఫ్రాక్ కింద పనికి వస్తుంది. అంటే మీటర్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అంటే మీకు ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వచ్చేసరికి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్, అందుకని ఎక్కువ కాస్ట్.
అంతే. ఆ!
అందువల్ల మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కావాలంటే మీకు అలా కావాలంటే అలా తాళ్ళు ఉంటాయి మన దగ్గర.
యూజ్ చేయొచ్చు. డ్రెసెస్ లాగైనా, శారీస్‌కైనా, బ్లౌజెస్‌కైనా యోక్ పార్ట్ దగ్గరికి.
మీకు ఫైవ్ మీటర్స్ కావాలన్నా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ కటింగ్ కావాలన్నా సరే మీరు ఇస్తారు, అలో చేస్తారు దీంట్లో.
ఆ! ఓకే.
ఇది వీటిలో వచ్చి స్పెషల్ ఐటమ్ అంటాం ఇది మనం కస్టమైజ్ చేసుకోవడం మోడలింగ్ ఇది.
ఆహా! ఓకే. అండ్ నెక్స్ట్ అండి ఎంబోస్ డిజైన్ ఇది.
ఇంకోటి ఐటమ్ ఏంటంటే ఇది ఎంబోజ్ గోల్డ్ మీద, బనారస్ గోల్డ్ మీద ఎంబోజ్ ప్రింటెడ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇది.
ఓకే.
ఇది సిక్స్టీ రూపీస్కి వస్తుంది.
Only sixty rupees.
sixty రూపీస్కి వస్తుంది.
ఓకే.
దీంట్లో మీకు సిల్వర్ వస్తుంది అన్నమాట.
Okay. Particular silver.
silver Silver
ఇందాక మనం గోల్డ్ చూసాం కదా! అట్లా ఇలా సిల్వర్ కావాలంటే సిల్వర్ same.
సిల్వర్ వస్తుంది. సేమ్ ప్రైస్ వస్తుంది సిక్స్టీ Rupees.
Okay.
దీనిలో black special Print, ఇది సిక్స్టీ రూపీస్కి వస్తుంది.
Black colour. ఆహా! ఓకే.
దీనిలోని పోచంపల్లి ఓన్లీ గోల్డ్ మీద పోచంపల్లి ఇక్కత్ కాన్సెప్ట్స్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి వస్తుంది.
ఆహా! ఓకే.
అరవై ఐదు రూపాయలకి వస్తుంది. ఏదైతే ట్వంటీ పీస్ బండిల్ ఉంటుంది, టెన్ Are twenty ఎక్కువే ఉండవు.
సూపర్. అంతే. టెన్ are twenty ఉంటుంది.
suppose twenty, ఇది suppose sixty five rupees last time మనం చూపించాము. బాగా హిట్ డిజైన్స్ అనమాట, కలర్స్ అన్నీ ఉంటాయి దీంట్లో.
అన్ని కలర్స్ అండి.
సిక్స్టీ ఫైవ్ రూపీస్కి వస్తుంది.
ఓకే.
బెనారస్ క్వాలిటీ వస్తుంది. ఇది అరవై ఐదు రూపాయలకి వస్తుంది.
ఓకే. సూపర్. నైస్ అండి.
దీనిలోనే స్మాల్ డాట్స్,
ఆ! ఓకే. చిన్న చిన్న డాట్స్ అండి వీటికి.
only dots, small dots, colours
అండ్ కలర్స్ కూడా అండి మంచి పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని మిక్సింగ్ ఉన్నాయన్నమాట.
colours వస్తాయి.
సో ఏదైనా మీకు బండిల్ వైజ్ తీసుకోవాలండి. కొన్నిటికి ఏంటంటే టెన్ వచ్చాయి, కొన్నిటికి ట్వంటీ వచ్చాయి.
ట్వంటీ వస్తాయి. ఇది ఫార్టీ రూపీస్కి వస్తుంది madam.
Forty rupees only.
Forty rupees ఈరోజు లైనింగ్ క్లాత్ కూడా రాదు.
ఆహాహా!
అందువల్ల డెడ్ చీప్ వచ్చిందండి మనకి ప్రైస్ పరంగా.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి బ్లౌజ్ పీసెస్ లో చక్కగా డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది చూడండి.
ప్యూర్ ప్యూర్ కాటన్ లపెట్ వర్క్ అంటారు దీన్ని.
ఓకే.
అంటే అకోబా డిజైన్ వస్తుంది దీనిలో.
ఆహాహా!
ఈ సెల్ఫ్ అకోబా డిజైన్ రావడం వల్ల ఈ సెవెంటీ రూపీస్కి వన్ మీటర్ సెవెంటీ రూపీస్కి వచ్చేస్తుంది.
Seventy rupees only.
seventy రూపీస్కి వచ్చేస్తుంది.
ఓకే. సో అదే కాన్సెప్ట్ లో మనకు pastel colours అన్నమాట.
Same concept pastel colours, dusty colours వస్తాయి, ఫుల్ ఫ్యాన్సీ కలర్స్.
okay. ఆహాహా!
ఇప్పుడు మనం ఏమైనా ప్లెయిన్ శారీస్ తీసుకున్నా నేను మల్టీపర్పస్ వాడుకోవచ్చు.
ఆ!
ఇది వచ్చి నైంటీ రూపీస్కి వస్తుంది.
ఓకే.
దీంట్లో నేను లాస్ట్ టైం నేను ఇచ్చాము చికెన్ వర్క్, మళ్ళీ రీస్టాక్.
చికెన్ కర్రీ వర్క్ అండి.
యాక్చువల్గా chikan work with cut work అనమాట.
Cut work.
ఇలా కట్ వర్క్, హ్యాండ్స్ వరకు కట్ వర్క్ వస్తుంది ఇట్లా.
ఓకే.
కట్ వర్క్ వచ్చేసి పైన వచ్చేసరికి చికెన్ వర్క్ కాన్సెప్ట్ ఇస్తాడు.
ఇది ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా?
నైంటీ ఫైవ్ రూపీస్కి ఉంది, ninety five rupees pure cotton ఇది.
Ninety five rupees. ఓకే.
ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. దీనిలో మీకు
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి
వెల్వెట్ అండి. లాస్ట్ టైం కూడా ఫుల్ వెల్వెట్ ఫుల్ సేల్స్ వచ్చింది.
వెల్వెట్
పీస్ కూడా దొరకదు లాస్ట్ టైం కూడా. ఇది కూడా స్పెషల్ ఏంటంటే ఇది కూడా వన్ మీటర్ అండి.
సార్ ఇది మనకు వన్ మీటరే కదా? వన్ మీటరే వస్తుంది.
ఇది నైంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది.
ఓకే, ఓన్లీ ninety five.
హ్యాండ్స్కి మోడల్. దీన్ని ఏక్ మనం సపోజ్ ఇప్పుడు ప్లెయిన్ క్లాత్ తీసుకుని ఇందాక మనం చూపించాం ఫిఫ్టీ రూపీస్ పర్ మీటర్, ఏక్ పాటికి ఇది వాడుకోవచ్చు, డిజైన్ మోడల్ చేసుకోవచ్చు, కస్టమైజ్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు.
అవును, ఎట్లా అయినా కస్టమైజేషన్ కి కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే ఓన్లీ బ్లౌజెస్ కే కాదు, అలా మీకు ఆల్ ఓవర్ డిజైన్ కావాలంటే ఇలాంటి మోడల్ అన్నమాట.
ఆల్ ఓవర్ డిజైన్ ఇది వచ్చి హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
Hundred rupees. Okay, so ఏదైనా కూడా మీకు వచ్చేసరికి సింగిల్ పీస్ అయితే ఇవ్వడం జరగదండి, అది మీకు షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా అవుతుంది కదా. సో అలా కాకుండా మీరు బండిల్ వైజ్ తీసుకునేదానికి ట్రై చేయండి. పెట్టుబడికి కూడా చక్కగా ఉంటాయండి బ్లౌజ్ పీసెస్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకు ప్లెయిన్లో అండి,
ప్లెయిన్లో టూ కట్స్ అండి ఇవి, రెండు ముక్కలు కలిపి ఒక బ్లౌజ్ అవుతుంది.
టూ కట్. ఆహాహా
అంటే హ్యాండ్స్కి వచ్చేసరికి సెపరేట్గా ఇస్తాడు అనమాట పీస్.
ఆహా
ఇలా రెండు ముక్కలకి ఇస్తాడు. ఇది ఒరిజినల్ పీ ఒరిజినల్ ప్రీమియర్ క్వాలిటీ ఇస్తాడు.
ఓకే.
ఈ ప్రీమియర్ క్వాలిటీ ఏంటంటే మీకు విడిగా కొనాలంటే రెండు వందల రూపాయలు పర్ మీటర్. ఇది ఒక టూ హాఫ్ అనమాట, రెండు హాఫ్లోకి ఇస్తాడు.
ఓకే.
ఇది మనం లాస్ట్ టైం కూడా ఇచ్చాం. లాస్ట్ టైం చాలామందికి ఎవరు దొరకలేదు ఒక టైంలో. సెవెంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది,
అంటే ఇప్పుడు మనకి బ్లౌజ్ అయ్యేదానికి కరెక్ట్ గా సరిపోతుందా సార్?
సరిపోతుంది.
అంటే వన్ మీటర్ వస్తుందా?
వన్ మీటర్ వస్తుంది, వన్ మీటర్ వస్తుంది.
వన్ మీటర్ వస్తుంది. ఓకే,
ఇది వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ రూపీస్కి వస్తాం.
సెవెంటీ ఫైవ్ రూపీస్ only.
ఇది ఫిఫ్టీ పీస్ బండిల్ వస్తుంది.
ఆహాహా
దీంట్లోనే మీకు జనరల్గా ఫుల్ పీస్ వస్తుంది, సెవెంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది, సెవెంటీ ఫైవ్ వస్తుంది.
ఓకే, సెవెంటీ ఫైవ్ రూపీస్.
ఇది వచ్చి ప్రీమియర్ ఒరిజినల్ కంపెనీ, ఇది ఇది బీసీఎం కంపెనీ వాళ్ళది.
ఆహా ఓకే
దీంట్లోనే మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, అరవింద ఒరిజినల్ కంపెనీ అనమాట, అంకూర్ పేరు మీద వస్తుంది.
ఓకే
ఇది అంకూర్ స్టాంపింగ్ వస్తుంది, ఒరిజినల్ అనమాట.
ఓకే.
ఓకే,
ఒరిజినల్ అండి, మీకు అరవిందా అని ఉండదు, అంకుర్ అని ఉంటుంది. ఇది ఒరిజినల్ అన్నమాట.
ఇది ఒరిజినల్.
ఓకే,
ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి వన్ మీటర్ పీస్ వస్తుంది, నూట పదిహేను రూపాయలు ఇచ్చాం.
నూట పదిహేను రూపాయలు.
అయితే బండిల్ టు బండిల్ ఈ రేట్స్ అనేది ఏంటంటే bundle to bundle విడిగా విడిగా ఎలా చేయము, ఓన్లీ బండిల్ టు బండిల్ వస్తుంది.
bundle to bundle తీసుకుంటే హోల్సేల్ ప్రైజెస్ అనేది ఉంటాయి. సూపర్ అండి. సో ఏదైనా మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఈ వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి లాస్ట్ టైం మనము ఆ విశాల్ బ్రాండ్లో ఉన్నటువంటి శారీస్ అనేది చేసామండి. ఇది పార్ట్ టూ అనమాట. నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను పార్ట్ టూ వీడియో చేస్తామండి అని చెప్పేసి. ఇంకా మనకు వేరే డిజైన్స్ అనేది కూడా ఈ వీడియోలో అయితే యాడ్ అవుతాయి అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. బాల్స్తో వచ్చినటువంటి డిజైన్ వచ్చిందండి ఈ శారీకి వచ్చేసరికి. అండ్ అలాగే లేస్ బార్డర్ వస్తుంది అనమాట. శారీకి వచ్చేసరికి ఇలా మనకు లేస్ బార్డర్ అనేది కూడా వస్తుంది. సార్ బ్లౌజ్
బ్లౌజ్ సరికి ఏదైనా సరే మీకు దీంట్లో ఇచ్చే ప్రతి బ్లౌజ్ కూడా స్పెషల్గా ఉంటుందండి.
ఓకే
రాసల్కి మీద డిజైనింగ్ డిజిటల్ ప్రింట్ మోడలింగ్ చేసి ఇస్తారు. రాసల్కి వచ్చి కొన్ని షిమ్మర్ ఇస్తారు, రకరకాల ఫ్యాబ్రిక్స్ అనమాట. ఇంపోర్టెడ్ క్రేప్ కానీ బ్రాస్ కానీ అన్నీ ఇస్తారు అనమాట.
ఓకే.
ఆ శారీని తగ్గట్టు మోడలింగ్ చేసుకెళ్తారు.
ఆ!
ఇది క్రియేషన్ అనమాట. ఇప్పుడు ఈ శారీ, ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా, ఈ శారీలో ఏదో ఒక ప్లేస్లో దాని ఓవర్ ఉన్న కలర్కే ఇస్తారు.
ఓకే.
ఏది ఎక్కువ ఉన్న కలర్కి దాన్ని డిజైన్ చేస్తారు చేస్తారు పేరప్ చేస్తారు.
ఆ! అది మనకు బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందన్నమాట.
ఇంకోటి ఏంటంటే ఈ విషయాలు మీకు లాస్ట్ టైం కూడా మీకు ఫస్ట్ వీడియోలో చూపించాను, లేబుల్ పర్టికులర్ చూపించాము, కంపల్సరీగా లేబుల్ ఉంటుంది అనమాట,
లేబుల్ అనేది ఆ! పర్టిక్యులర్‌గా చూస్తూనే ఉన్నామండి. ఆ! అండ్ వీటిల్లో కూడా చూపిస్తాను మీకు. సో, ఇలా మనకు లేబుల్ వస్తదండి. విశాల్ బ్రాండ్ లేబుల్ అనేది వస్తుంది. ఒరిజినల్ క్వాలిటీ అన్నమాట.
ఒరిజినల్ అనమాట.
అంటే ఒరిజినల్ శారీస్ ఇవి. ఎలాంటి ఇమిటేషన్స్ అలా కాదు మీకు. ఇదిగోండి బ్రాండెడ్ లేబుల్ కూడా వస్తుంది.
ఏమవుతుందంటే లాస్ట్ టైం లక్ష్మీపతి ఒకటి ఇచ్చాము మనం.
ఆ!
లక్ష్మీపతి అంటే ఎల్ఏఎక్స్ ఇస్తాడు కంపెనీలో, ఎల్ఏఎక్స్ అనమాట.
అవును.
వాడి వాడి రిజిస్టర్ మార్కు ఎస్కేహెచ్ఐ వస్తుంది.
బయట ఇమిటేషన్ చేసే వాళ్ళు కే యూజ్ చేస్తారు అన్నారు. ఆహాహా! ఓకే.
లక్ష్మి అనే స్పెల్లింగ్ వచ్చేసరికి ఎల్ఏకే ఎస్హెచ్ఎంఐ.
ఆ!
ఒక హైదరాబాద్ ఒక బొటిక్స్ వాళ్ళు కూడా పాపం తెలియక మూడు వందల రూపాయలు అనేది కొనేశారు.
ఓకే.
మూడు వందలకి లక్ష్మీపతులు విశాలు ఎక్కడ రావు. ఏ పెద్ద కంపెనీ అయినా సరే స్టార్టింగ్ వచ్చి పదిహేను వందలు స్టార్టింగ్ శారీ వచ్చి కట్ శారీస్ ఇచ్చాము మనం.
అవును. మనం కట్ శారీస్ ఆ ప్రైస్‌కి ఇచ్చినట్లున్నాము. ఓకే.
తెలియక వాళ్ళు లక్ష్మీపతి అనేసరికి silk saris, general silk saris కొనుక్కొని ఇది మేము లక్ష్మీపతి అని కొనుక్కున్నారు.
ఆ! ఓకే.
ఇప్పుడు తెలిసేదాకా ఎవరికైనా ఇబ్బంది, తెలుసుకున్న తర్వాత ఆ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఎదుటి వాళ్ళు కూడా మోసం చేయడానికి ఛాన్స్ ఉండదు.
ఆ!
ఇది Vishal company original branded అనమాట.
ఓకే.
ఇది వచ్చేసరికి నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ యాక్చువల్గా ఫోర్ ఫోర్ థౌసండ్ వరకు ఉంటాయి ఈ కంపెనీలో.
ఓకే.
మనం ఇప్పుడు ఇచ్చే సుపీరియర్ క్వాలిటీ షిఫాన్స్ బేస్ అనమాట.
ఆ!
ఇవన్నీ ఎక్కువ షిఫాన్ బేస్.
ఆహా!
ఈ షిఫాన్ బేస్ వచ్చేసరికి మనం ఇప్పుడు డబల్ వన్ డబల్ నైన్కి ఇస్తున్నాం.
Okay. Double one double nine.
ఈ కింద వచ్చేసరికి సీక్వెన్స్ లైన్ ఉంటుంది, రకరకాల అంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క టైప్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
Okay.
Fabrics different different ఉంటాయి. కింద లేస్ ప్యాచింగ్ కూడా విత్ వర్క్ అనమాట.
Okay. Nice.
Different అయితే డిజైనర్ శారీస్ ఒక్కో పీస్ ఒకటే వస్తుంది.
So, complete అన్నీ కూడా డిజైనర్ శారీస్ వస్తాయండి. అండ్ మీకు ఒకటి శారీ నచ్చి అందులో మరొకటి కావాలన్నా కూడా అవైలబిలిటీ అనేది ఉండదన్నమాట. ఓన్లీ వన్ శారీ ఒక్కటే ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ ఈ శారీ కాంబినేషన్ కూడా చూడండి, మంచి పేస్టల్ కలర్స్ తో వచ్చింది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఎక్సలెంట్ అండి. సో ప్రతి శారీకి కూడా బోర్డర్ వచ్చేసరికి మనకు ఆ సీక్వెన్స్ వర్క్స్ తోనూ చక్కగా లేస్ వర్క్ అట్లా డిఫరెంట్ గా వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
ఈ సీక్వెన్స్ లైన్ ఉంటుందండి, సెల్ఫ్ సీక్వెన్స్ లైన్ ఉంటుంది, షిమ్మర్ టైప్ ఉంటుంది చూడడానికి.
ఓకే.
బ్లౌజ్ సరికి సాటిన్ జకాడ్ ఇస్తారు.
నైస్.
డిఫరెంట్ మన బ్లౌజ్ కానీ క్రియేషన్స్ ఉంటాయి ఇవన్నీ.
ఓకే.
దీంట్లో వచ్చేసరికి సీక్వెన్స్ లైన్ ఇది,
ఆ!
బ్లౌజ్ సరికి రా సిల్క్ మీద మోడల్ చేస్తారు,
ఓకే.
Pure chiffon.
And మరొక డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. సో బ్రాండెడ్ లో ఏదైనా కూడా మనకు ఎక్కువ లైఫ్ ఉంటుందండి శారీస్ అనేది.
బ్లౌజ్ సరికి ఇలా వస్తుంది. ఇది ప్రింట్ అండ్ వర్క్ కాదు, బ్లౌజ్ ఇది సేమ్ ఇదే కాంబినేషన్తో ప్రింట్ చేస్తారు.
ఆ! ప్రింట్ వస్తది. ఓకే. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Green and pink colour combination వస్తుంది.
వెయిట్లెస్ షిఫాన్ వస్తుంది ఇది.
నైస్.
బ్లౌజ్ సరికి సాటిన్, Satin digital.
ఓకే. ఆహా! అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ సరికి
బ్లౌజ్ ఇలా సీక్వెన్స్తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకే, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్.
ఇవన్నీ డిజిటల్ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి. ఫ్లవర్ టేస్ట్ లేకుండా జామెట్రిక్ స్టైల్ అనమాట.
ఓకే
ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి raw silk.
okay
Actual raw silk వచ్చి బయట మీకు వచ్చి తక్కువ రకాల వీటికి సంబంధం ఉండదు. ఇది కొంచెం హెవీ క్వాలిటీ ఇస్తాడు. ఈ బ్లౌజ్ మెటీరియల్ మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
నీళ్ళు మేట వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తాడు అనమాట విడిగా మనం కొనాలంటే. కొన్ని
Next beautiful colour combination, orange colour combination వస్తుంది. నైస్. ఇది లైట్ లావెండర్ షేడ్ అండి.
సెల్ఫ్ చెక్స్ వస్తుంది, సెల్ఫ్ చెక్ వస్తుంది.
ఓకే
ఇది ప్యూర్ షిఫాన్ మీద.
ఓకే,
బ్లౌజ్ సరికి సాటిన్.
నైస్. పెసర గ్రీన్ అండి. కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. మంచి bright colour combination with lace work. అంటే మనకు బార్డర్ వచ్చేసరికి క్లాత్ తోనే అండి. లేస్ అంటే మళ్ళీ ఏదో అనుకోవద్దు, ఒకసారి నేను డీటెయిల్ గా చూపిస్తాను కూడా మీకు. ఇట్లా వస్తుంది అనమాట వర్క్ అనేది, చాలా బాగుంది చూడండి. అండ్ సీక్వెన్స్ వర్క్ అనేది కూడా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ మనకు కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ విత్ సీక్వెన్స్ వర్క్స్ తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకే, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. రెయిన్బో కలర్స్ అయితే ఉన్నాయి ఈ శారీలో. మంచి బ్లూ కలర్ కాంబినేషన్.
ఇది వెయిట్లెస్ షిఫాన్స్ ఇది కూడా.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి ఇది రా సిల్క్ మీద ప్రింట్ ఇస్తాడు.
okay, nice.
Last మీకు మనకు చెప్పే మళ్ళీ వెబ్సైట్ కూడా మనది ఇస్తున్నాము.
And మరొక బ్యూటిఫుల్ శారీ. ఎస్ ఎస్, మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నానండి నేను.
Link already link description link ఇస్తున్నాము, కంటిన్యూ లింక్ ఇస్తారు.
ఓకే
ఒకసారి వెబ్సైట్ అయినా కావాలంటే డిఫరెంట్ ఐటమ్స్ కావాలన్నా దాంట్లో వెబ్సైట్ కూడా చూసుకోవచ్చు.
ఓకే
ఈ ఐటమ్స్ కూడా ఉంటాయి. డైరెక్ట్గా మీకు మన పర్చేజ్ చేసుకుని మీరు పే పేమెంట్ చేసుకుని అడ్రస్ పంపించడం దాంట్లో డైరెక్ట్ పంపించేసుకోవచ్చు ఎవరైనా సరే.
ఓకే, మరొక డిజైన్ అండి. నైస్.
కాటన్ శారీస్ కానీ ఆల్ ఐటమ్స్ ఉంటాయి దాంట్లో కూడా.
ఆహా,
బ్లౌజ్ వచ్చి ఇలా స్పెషల్గా ఉంటుంది.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్. అండ్ ఇలాంటి బ్రాండ్స్లో ఏంటంటే డల్గా ఉండడము, ఓవర్లుక్ రావడం అస్సలు ఉండదండి. లైట్గా వచ్చాయని డల్ ఉండవు, బ్రైట్గా ఉన్నాయని చెప్పి ఓవర్లుక్ కూడా ఉండదండి. చాలా మంచి classy colours వస్తాయన్నమాట.
క్లాసే కొంచెం classical item, classic colours, designs, combinations డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే,
మనకు మామూలు జనరల్గా ఏంటంటే కొంచెం కాస్ట్లీ శారీస్ కొన్న తర్వాత సపోజ్ నాలుగు వేలు ఐదు వేలు పెట్టి చీర కొంటారు, సేమ్ ఇమిటేషన్ వచ్చేస్తుంటుంది.
అవును, ఇందులో రావు కదా సార్, తీయలేరు కూడా.
సేమ్ చూడడానికి ఒకటి ఉంటుంది, దీనిలో రాదు. ఆ డిజైన్ కూడా కలర్ కూడా ఆ విధంగా రాదనమాట.
ఆ డిజైన్ తీసినా కలర్ తీయలేరండి, అది కష్టం అవుతుందేమో.
ఆ విధంగా బ్రైట్నెస్ రాదు. షే ఇవన్నీ ఇప్పుడు
అవును, లక్ష్మీపతిలో అయినా విశాల్లో అయినా లాస్ట్ టైం విపులా సార్, విపుల్ కూడా చేసాం మనము.
విపులు కూడా ఇచ్చాము. ఇప్పుడు ఇది సపోజ్ ఇది ప్రింట్ అండి, చూడడానికి మనకు వర్క్లా ఉంటుంది దూరం చేయడం.
వర్క్ లా ఉంటుంది. అవును, దూరం నుంచి చూస్తే అది ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నట్టు.
ప్రింట్ సేమ్ కాంబినేషన్తో ప్రింట్ చేశారు.
ఆహాహా,
క్రియేషన్స్ వాటిగా డిజైన్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో శారీ అండి.
Nice.
Different like geometric style.
Okay
Blouse వచ్చేసరికి రా సిల్క్.
ఓకే, మరొక different colour, blue colour and పెసర గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
వెయిట్లెస్ షిఫాన్కి సీక్వెన్స్ లైన్ వస్తుంది, కింద border sequence line. Blouse raw silk వస్తుంది.
నెక్స్ట్ మనకు వచ్చేసరికి maroon and yellow colour combination. Okay
Fabric వస్తే బ్లౌజ్ ఫ్యాబ్రిక్ మార్చి సాటిన్ షిఫాన్ ఇస్తాడు.
ఓకే,
డిఫరెంట్ టేస్ట్ అనమాట.
నెక్స్ట్ శారీ అండి. ఈ డిజైన్ కూడా చూడండి, ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది.
ప్యూర్ షిఫాన్ ఇది.
ఓకే,
బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఆహా, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో ప్రతి శారీ కూడా మనకు complete party wear, semi party wear లాగా ఉంటాయండి. డైలీ వేర్కైనా, పెట్టుబడులకైనా అండ్ వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్తో అండ్ ఎక్కువ లైఫ్ శారీస్ యూస్ చేసేదానికి కూడా పాసిబుల్ అండి ఈ శారీస్ అయితే మాత్రం. That cost కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్ అండి. బయట మీ సార్ చెప్పినట్లుగా మీరు తీసుకోవాలి అనుకుంటే చాలా కాస్ట్ ఉంటుంది. బట్ ఇక్కడ మనకు డబల్ వన్ డబల్ నైన్లోనే తీసేసుకోవచ్చు. అంటే one thousand one hundred and ninety nine rupees మాత్రమే ఉంటుందండి.
ఇవన్నీ టూ థౌజండ్ అబవ్ ఉంటాయి. ఇప్పుడు సాటిన్ షిఫాన్ ఇది ఇది రెండు వేల పైన ఉంటుంది.
ఓకే, ఇవన్నీ కూడా ఆఫర్తో వచ్చేసినట్లే అండి.
కొన్ని ఐటమ్స్ ఏంటంటే
మంచి మస్టర్డ్ ఎల్లో.
ప్యూర్ షిఫాన్స్ కూడా ఏదైనా సరే రెండు వేల రూపాయల పైన ఉంటాయి.
Okay,
Basic price fifteen hundred.
ఆహా,
Basic అనేది ఫిఫ్టీన్ హండ్రెడ్ బేసిక్ అనేది. అంటే బేసిక్ వాళ్ళు ఏమి ప్రీమియం షిఫాన్స్ కాబట్టి కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఎప్పుడైనా సరే.
Next beautiful colour, pastel colour,
యాక్చువల్గా georgette తక్కువ ఉంటుంది రేటు, షిఫాన్ ఎక్కువ ఉంటుంది రేటు, షిఫాన్ రేట్ ఎక్కువ ఉంటుంది.
షిఫాన్ ఎక్కువ ఉంటుంది. ఓకే,
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఇలా. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా.
బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే,
దీనిలో స్పెషల్ డిజైన్ కానీ కలర్ కానీ చాలా క్లాసికల్గా ఉంటుంది.
పీచ్ కలర్ అండి. ఓకే
షిమ్మర్ క్లాత్ వస్తుంది ఇది.
ఓకే,
షైనింగ్ ఉంటుంది, లైట్ షైనింగ్ ఉంటుంది. షిమ్మర్ ఫ్యాబ్రిక్ ఇది. బ్లౌజ్ వచ్చి రాసిల్కి స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. రాసిల్క్ కాస్ట్లీ పీస్ వస్తుంది అన్నమాట ఇది.
ఓకే. నెక్స్ట్ ఎల్లో కలర్లో మరొక ప్యాటర్న్ అండి, చాలా బాగుంది చూడండి ఇది కూడా.
ప్యాటర్న్ షిఫాన్ మీద ప్యాటర్న్ వస్తుంది ఇది.
ఓకే,
ఇది బ్లౌజ్ వచ్చేసరికి రాసిల్క్ ప్రింట్,
అండ్ మరొక పేస్టల్ కలర్ అండి, ఇది లైక్ కోరా కలర్ టైప్ అయితే వచ్చింది.
కోర కలర్, చాలా క్లాసికల్ కలర్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
nice nice.
Lavender shade వస్తుంది.
Okay
Blouse same digital print with raw silk వస్తుంది అనమాట.
ఓకే,
సాటిన్ షిఫాన్ ఇది.
లీవ్స్ ప్యాటర్న్తో భలే ఉందండి ఈ శారీ అయితే.
నైస్.
అంటే జనరల్గా సిల్క్ శారీస్ చాలా చూస్తూ ఉంటారు, కానీ టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ కాస్ట్ దానికి ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు సపోజ్ ఇదే ఉంది శారీ అనుకుందాం, శారీ చూడండి ఎంత నైస్ ఉందో.
నాకు తెలిసి అవి ఒక ఆరు శారీస్కి పాడైపోయినా ఇది అలానే ఉంటదేమో అండి, క్వాలిటీ అయితే మాత్రం
అవును, శారీ కట్టిన ఏంటంటే డిఫరెంట్ లుక్ రావడం వల్ల ఏంటంటే శారీ ఎవరు ఎక్కడ ఎక్కడ చూసినా సరే ఎనీ టైం న్యూగా అనిపిస్తుంది.
న్యూగా అనిపిస్తుంది.
ఆ డిజైన్ వల్ల న్యూ అనిపిస్తుంది.
నిజమే అది. ఎప్పుడు కట్టుకున్నా కూడా కొత్త చీర అన్నట్లుగా ఉంటుంది.
బ్లౌజ్ ఇది వస్తుంది,
అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి, గ్రే కలర్ మెరూన్ కలర్తో. నైస్.
షిఫాన్ ప్యాటర్న్ ఇది,
పెసరా గ్రీన్ విత్ లీఫ్ డిజైన్. మరొక డిఫరెంట్ డిజైన్.
షిమ్మర్ క్లాత్ అండి. ఇది వచ్చేసరికి షిమ్మర్ క్లాత్ వస్తుంది,
okay
weightless chiffon.
Okay.
Blouse వచ్చేసరికి సేమ్ కలర్స్
నెక్స్ట్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, విత్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది.
మ్యాంగోలో
నైస్.
బ్లౌజ్ సేమ్ వస్తుంది అనమాట.
ఓకే.
ఇదే కాంబినేషన్తో మీకు ప్రింట్ చేస్తారు రా సిల్క్ మీద. ఇది షిమ్మర్ అండి, ఇది సరిగ్గా
ఓకే,
షిమ్మర్ షిఫాన్ మీద మోడలింగ్ చేస్తుంది. బ్లౌజ్ సరికి సాటిన్ జకార్డ్ వస్తుంది. చూడండి ఎంత క్లాసికల్ ఉంది చూడండి డిజైన్,
చాలా బాగుందండి ఈ శారీ. ఓకే, నైస్,
చాలా క్లాసికల్ కలర్స్ వస్తుంది. డిఫరెంట్ టేస్ట్ అనమాట, కలర్స్ డిజైన్స్ వెరైటీగా ఉంటాయి. కింద బార్డర్ స్టైల్ వచ్చేస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
సూపర్ అండి. సో ప్రతిదీ కూడా మీకు మంచి క్లాసీ కలర్స్ అయితే ఉన్నాయి. సో ఈ బ్రాండ్లో ఉన్నటువంటి శారీస్ నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ చూద్దాం. సో మరొక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి మనకు ఇది ఏంటి సార్ క్లాత్?
ఇది జార్జెట్ అండి, జార్జెట్ మీద వీవింగ్ అండి. ఇది చూడడానికి ప్రింట్లో ఉంటుంది దూరం నుంచి మీకు, జార్జెట్ మీద వీవింగ్.
ఓకే, జార్జెట్ మీద వీవింగ్. ఓకే.
ఇది బ్లౌజ్ కానీ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. మామూలుగా యాక్చువల్గా ప్యూర్ జార్జెట్ వచ్చేసరికి కడ్డీ జార్జెట్ వస్తుంది అనమాట. ఇది సేమ్ కాన్సెప్ట్ ఐదు వేలు ఆరు వేలు వస్తాయి మీకు.
ఓకే.
ఇప్పుడు వచ్చేసరికి సింథటిక్ జార్జెట్, పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళు పళ్ళు గ్రాండ్ పళ్ళు వస్తుంది.
ఆహా. ఓకే, పళ్ళు పాట రిచ్ పళ్ళు. ఓకే.
బ్లౌజ్ జకెట్ బ్లౌజ్ ఇస్తాడు.
ఆహాహా. బ్లౌజ్ ఇలా జకాట్ బ్లౌజ్. నైస్.
ఇది యాక్చువల్గా మీకు బయట మార్కెట్ వచ్చి పదిహేను వందల రూపాయలు నడుస్తుంది, మనం ఇస్తుంది ఇప్పుడు six double nine, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది.
Six double nine rupees. ఆహాహా. ఓకే.
కలర్స్ వచ్చేసరికి డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి, ఫైవ్ కలర్స్ దాకా వస్తాయి.
సో ప్రతి మోడల్లో కూడా కలర్స్ ఉంటాయండి. ఓకే, ఇది గ్రీన్ కలర్.
సేమ్ మీకు ఇప్పుడు ఏదైతే పళ్ళు చూపించానో సేమ్ అదే పౌచింగ్ అలా వస్తుంది, బ్లౌజ్ అలానే వచ్చేస్తుంది,
ఆహాహా. జకాట్ బ్లౌజ్ అనేది వస్తుంది.
జగట్ బ్లౌజ్ వస్తుంది,
సో చాలా వెయిట్ లెస్ అండి, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్.
వెయిట్లెస్ వస్తుంది,
మీరు ఫీల్ చేస్తే కాదు, అసలు చూస్తేనే అర్థమవుతుంది ఎంత లైట్ వెయిట్గా ఉంది అనేది. ఇది వచ్చేసరికి purple colour combination. So brocade pallu and brocade blouse అనేది వస్తుందండి. ఓకే, నెక్స్ట్ మంచి పింక్ అండి, రాణి pink. Same pattern, colours change అంతే.
కలర్ చేంజ్ వస్తుంది.
Okay, nice. ఇది పికాక్ బ్లూ అండి, బాగుంది కలర్ కాంబినేషన్.
వైన్ కలర్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్. ఇది డిజైన్ చేంజ్ అవుతుంది,
ఇది డిజైన్ చేంజ్ అయితే లహరీ స్టైల్ వస్తుంది.
క్రాస్ డిజైన్ అన్నమాట.
బ్లౌజ్ దేనికైతే జగట్ బ్లౌజ్ వస్తుంది.
ఆహాహా, అందులో కలర్స్.
మనకి ఇప్పుడు ఈ శ్రావణ స్పెషల్ ఏంటంటే ఆఫర్లో యాక్చువల్గా ఈ రేట్ రాదు, కాస్ట్ ఎక్కువ ఉంటుంది. విడిగేసి పదిహేను వందలు ఛార్జ్ చేస్తారు. మనం ఇస్తుంది సిక్స్ డబల్ నైన్కి వస్తుంది.
Okay, wine colour.
Purple colour ఇది.
ఓకే,
లాస్ట్ టైం చెప్పాము మనం, ఆల్రెడీ ఆఫర్ రన్ అవుతుంది.
అవునవును, శ్రావణ మాసం అంతా కూడా ఉంటుందండి.
లాస్ట్ ఒక ఫ్రైడే నెక్స్ట్ ఒక టూ వీక్స్లో మీకు ఒక అంటే యాక్చువల్ టూ డే ఒక నెక్స్ట్ టూ ఎపిసోడ్స్లో మీకు రిలీజ్ చేస్తాం. పీస్ కట్ చూపించబోతున్నాను, ప్లస్ డ్రా డేట్ కూడా రిలీజ్ అయిపోతున్నాము.
ఓకే ఓకే, అండ్ అలాగే వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి.
డైరెక్ట్ వెబ్సైట్
మీకు కావాల్సినటువంటి కలెక్షన్ అంతా కూడా మీరు వెబ్సైట్ నుంచి కూడా తీసుకోవచ్చు. అండ్ మరొక పింక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది శారీ అయితే మాత్రం. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ కాబట్టి పెట్టుబడులకి కూడా సూపర్ ఉంటాయండి.
ఇది మొత్తం వీవింగ్, యాక్చువల్గా ఫాయిల్ ప్రింట్ కాదు, వీవింగ్ టోటల్.
వీవింగ్ వీవింగ్ వస్తుంది. ఓకే, అండ్ మరొక డిజైన్ అండి, ఇది చేంజ్ అవుతుంది డిజైన్ వచ్చేసరికి.
బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు పాటు ఇలా వస్తుంది.
Okay, ఆహా.
Blouse jacquard blouse same.
అండ్ మరొకటి గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఇది రామా గ్రీన్ వస్తుంది,
ఓకే, నైస్. ఇది పర్పుల్ షేడ్ అండి. ఓకే
పికాక్ బ్లూ వస్తుంది,
okay,
wine colour, royal blue అండి ఇది.
ఓకే, నైస్. అంటే మనకు డిజైన్ చేంజ్ అవుతుందండి.
లీఫీ ప్యాటర్న్ వస్తుంది, Rama green,
Okay,
wine,
wine shade,
royal blue.
royal blue. Next design అండి.
ఈ ఫ్లవర్ టెస్ట్ మారుతుంది. Next
Nice, light weight saris అండి. Peacock blue, pink colour, సో కలర్స్ రిపీటెడ్ అవే ఉన్నాయి కానీ డిజైన్స్ మారుతూ ఉన్నాయి.
కలర్స్ ఏంటంటే థ్రెడ్ కనబడదు, వీవింగ్ కనబడదు కదా.
అవునవును.
సపోజ్ ప్రింట్ మా ప్రింటింగ్ అయితే మీకు ఇదేమైనా కనబడుతుంది. ఇప్పుడు ఈ కలర్ మీదకి థ్రెడ్ కనబడుతుంది.
ఆ, అవును.
లైట్ కలర్ వస్తుందంటే కలర్ దాంట్లో కలిసిపోతుంది అనమాట. అందువల్ల డార్క్ కలర్ మ్యాచింగ్ చేస్తారు ఎప్పుడైనా.
సో కలర్స్ అయితే రిపీటెడ్గా మనకు ఏ డిజైన్లో చూసినా కూడా అవే ఇచ్చారు, బట్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉన్నాయండి.
ఏం చేయాలి?
సో ఈ వీడియోలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.